స్లీపర్ కోచ్ బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు నల్లులు కుట్టడంతో తాను అనారోగ్యానికి గురయ్యానని, ఇందుకు పరిహారం ఇప్పించాలంటూ కోరుతూ కన్నడ బుల్లితెర నటుడు విజయ్ శోభరాజ్ పావూరు భార్య దీపికా సువర్ణ కర్ణాటక వినియోగదారుల న్యాయస్థానాన్ని ఆశ్రయించి విజయం సాధించింది. తాను రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదహారున మంగళూరు నుంచి బెంగళూరు ప్రయాణించిన సమయంలో ఈ పరిస్థితి ఎదురైందని ఆమె కోర్టుకు నివేదించారు. దీనికి సంబంధించిన వైద్య ఖర్చుల వివరాలు నివేదికను దాఖలు చేశారు. పూర్తి విచారణ చేసిన కోర్టు లక్ష రూపాయల పరిహారాన్ని ఇవ్వాలని సంబంధిత ట్రావెల్ సంస్థను గురువారం ఆదేశించింది. చూడండి, మనం బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు మనకు సీట్లు ఇరుగుడు ఇటువంటివి అవుతుంటాయి. తర్వాత డోరు అద్దం పనిచేయకపోవడు, ఏసీ కరెక్ట్గా రాకపోవుడు, తర్వాత దోమలు కుట్టుడు, నల్లులు కుట్టుడు, ఇవన్నీ అవుతుంటాయి. దీన్ని మనం క్యాజువల్గా తీసుకుంటాం. కానీ ఇగో ఇక్కడ ఇది ఈమె సువర్ణ, దీపికా సువర్ణ, ఈమె వినియోగదారుల ఫోరంలో కేసు వేసి విజయం సాధించింది. చూడండి, అసలు వినియోగదారుల ఫోరంలో ఏమేమి వస్తున్నాయో అనే విషయాలు మనకే కొంత అవగాహన లేదు. దీనిపైన ఎక్కువ అవగాహన కల్పించాలి ప్రజలకు.